ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథము నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్, గడిచిన రాత్రి మీరు విద్యార్థులకు అత్యంత ఆశ్చర్యకరమైన విషయాన్ని చెప్పారు. ఒక వ్యక్తిని ఇంకొక వ్యక్తి తాకుట ద్వారా ఆ వ్యక్తి పాపములు ఈ వ్యక్తికి అంటునని. సాయి, ఆ కారణములనే కొందరు స్వాములు భక్తులను తమ పాదములు స్పర్శించుటకు అనుమతించరు. ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో తెలుసుకున్నట్టు కష్టము కనుక స్పర్శించుటకు అనుమతించకపోవటం ఉత్తమము. ఒక దర్శనాభిలాషి, ఈ కారణం వలనైనా భారతీయులు పాశ్చాత్యుల వలె కరచాలనం చేయక చేతులు జోడించడం ద్వారా తమ అభివాదములు తెలియజేయుట? సాయి, లేదు, అది కాదు కారణము. హిస్లాప్, మీరు చెప్పిన విషయ సారాంశము, నేను ఒక వ్యక్తిని ముట్టుకుంటే అతను పాపములు చేసిన విధంగానే నేను కూడా పాపములు చేయుదునయ్యా. సాయి, భక్తి భావన చేత భక్తి భావన లేత మొలకగా ఉన్నప్పుడు దాన్ని పరిరక్షించవలెను. లేత మొక్కను జంతువులు భక్షించి నాశనము చేయను. ఆ కారణము వలన ఆ మొక్క చుట్టూ కంచె వేసి సంరక్షించెదరు. ఆ మొక్క పెరిగి పెద్దదై మహావృక్షమైనప్పుడు అది లేతగా ఉన్నప్పుడు దాన్ని భక్షించే ప్రయత్నము చేయ జంతువులే ఆ వృక్షము నీడన సేద తెచ్చుకొను. భక్తి భావన గాఢమైనప్పుడు, తీవ్రమైనప్పుడు అది సమస్త పాపములను హరించును. భక్తి ఆ స్థాయికి చేరుకునే వరకు, భక్తి ప్రారంభ దశలో ఉన్నప్పుడు మంచిని మంచిగా, చెడును చెడుగా చూడవలెను. గాఢమైన భక్తి కలిగిన వ్యక్తి చెడును కూడా మంచిగా చూడవచ్చును. అంతేకాదు, భౌతికమైన స్పర్శ ద్వారానే కాక మానసిక సాన్నిహిత్యం వలన కూడా చెడు ప్రభావములు ఒకరి నుండి ఇంకొకరికి ప్రసరించును, ప్రమాదమును కలిగించును. నీవు నీ సంతానమును కూడా భగవంతుని సంతానముగా భావింపవలెను. నీవు వారిని ప్రేమించవలెను, కానీ నీ ఆలోచన ప్రభావం వారిపై పడనీయకు. మాతృగర్భం నుండి వచ్చిన నీకు మాతృమూర్తితో శారీరకమైన సంబంధం ఉన్నది. నీ మాతృమూర్తి ఆమె తల్లి గర్భం నుండి జనించినది, ఆమెతో కూడా శారీరక సంబంధం ఉన్నది. నీ సోదరుల పట్ల, సోదరిమణుల పట్ల గౌరవభావంతో మెలగవలను, కానీ ఇతరులతో ఎటువంటి శారీరకమైన అనుబంధము లేదు. సాయిరామ్.